ఇప్పుడే భారీ వర్షం స్టార్ట్ అయిందండి. మన నేషనల్ హైవే 65 రోడ్డు, 41 ఎక్స్ రోడ్ అండి ఇక్కడ. మేమందరం డ్యూటీలో ఉన్నామండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మేమైతే టెంట్ కింద కూర్చుని అందరం కూడా. మరి చూడండి, భారీ వర్షం ఎలా పడుతుందో. ఒక పెద్ద కాలువ వచ్చినట్టు వస్తుంది, నీళ్ళు ప్రవహిస్తున్నాయి అనమాట. ఇలాంటి వర్షం వచ్చేటప్పుడు వాహనదారులు, ద్విచక్ర వాహనదారులు కానీ, ఆటోలు కానీ సేఫ్ సైడ్లో ఉండండి దయచేసి. పెద్ద వెహికల్స్ అంటే వాటికి సేఫ్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రయాణం చేయగలుగుతారు దూరం ప్రయాణం చేసేటప్పుడు. దయచేసి మీ వెహికల్స్ కూడా మరి బ్రేకులు పడవు కాబట్టి, వర్షానికి తడిచి ఉంటాయి కాబట్టి జరా ఇలాంటి జంక్షన్ దగ్గర అండి. ఇక్కడ జంక్షన్ ఉందన్నమాట, 41 ఎక్స్ రోడ్ జంక్షన్ ఇక్కడ. ఇది నాలుగు వైపులా రోడ్లు కూడలండి. ఇక్కడ ఈ వైట్ మార్కింగ్ దగ్గర బైకులు కానీ పాదచారులు నడుస్తుంటారండి ఇక్కడ. జర స్లోగా ఇక్కడ దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తానండి. భారీ వర్షం అయితే పడుతుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పెద్ద వాగు పారినట్టు ప్రవహిస్తుంది ఇక్కడ. ఇప్పుడే ఒక పావుగంట అయింది వర్షం పడబట్టి. వాన మట్టుకు ఫుల్ పడుతుంది ఇక్కడ. రైతన్నలకు సంతోషం ఈ వర్షం వల్ల. ఈ సంవత్సరం భారీ వర్షాలు ఉన్నాయంటే వాతావరణ శాఖ కూడా చెప్పడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అట్లాగా లైన్ అమ్మటండి, ఒకదాని అమ్మట ఒకటి వెహికల్స్ కూడా. ఇక్కడ వచ్చేసరికి స్లో కావాలండి. ఇక్కడ జిగ్ జాగ్ ఉందన్నమాట. మా పోలీసులు అందరూ పెట్టి ఇక్కడ జిగ్ జాగ్ అనమాట. బారికేడ్లు పెట్టడం జరిగింది ఇక్కడ. దయచేసి ఇక్కడ వాహనాలు క్రాస్ చేయరాదండి ఇక్కడ. ఇక్కడ ఏ వెహికల్ అయినా సరే సింగిల్ వేలో పోవాలండి ఇక్కడ. వర్షం అయితే బాగానే పడుతుందండి ఇక్కడ. ఒక పావుగంట అయింది పడబట్టి. ఒక పెద్ద పిల్ల కాలువ కనుక ప్రవహించినట్టు ప్రవహిస్తుంది నీళ్ళు ఇక్కడ. వాటర్ ఫుల్ ఇక్కడ. నిదానంగా వెళ్ళండి దయచేసి, స్పీడ్ వద్దండి. స్పీడ్గా పోయి కూడా మనం ఏం సాధించేది ఏం లేదు ఇంటి దగ్గర. వెనక పోయే వెహికల్ గాను ముందు పోయే వెహికల్కి 10 నిమిషాల తేడాలో వాళ్ళు రీచ్ అవుతారండి. 10 నిమిషాల మనం జర్నీలో ఏం సాధించలేం మనం. నిదానంగా నిదానంగా పోవాలండి, నిదానమే ప్రధానం. ఒక పెద్ద కాలువ పోయినట్టు పోతుందండి. పటా పావు గంటలో కూడా వర్షం చూడండి ఎలా ఉందో. ఒక కాలువ ప్రవహించిన ప్రవహిస్తుంది ఇక్కడ. ఫుల్ పడుతుంది వాన మటుకి. మీరు రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్తగా చెయ్యి పైకి లేపండి. ఇటు వెహికల్స్ వస్తాయి కదా, ఇక్కడ వైట్ మార్కింగ్ ఉంది కాబట్టి దీంట్లో నడవాలి, ఓకేనా? దీంట్లో నడిచేటప్పుడు మీరు చెయ్యి ఇట్లా పైకి లేపాలి. ఇట్లా ఇట్లా లేపితే వాళ్ళే ఆగుతారు, ఓకేనా?
రోడ్ల మీద చిన్నగా వెళ్ళండి. బాబాయ్, ఇవతల రావాలా, దాటాలా బాబాయ్? ఆగు, ఆగు, నేను వస్తున్నాను బాబాయ్. అంటే దాటు. ఇట్లా చేయటం పెట్టి రోడ్డు మీద పోయేటప్పుడు చేయటం పెట్టాలి, ఓకేనా? ఇట్లా అడ్డం పెడితే వాళ్ళు ఆగుతారు, ఓకేనా బాబాయ్? ఇట్లా అడ్డం పెట్టి చేయటం పెడితే వాళ్ళు ఆగుతారు, ఓకేనా? ఇట్లా అడ్డం పెట్టాలి, ఎప్పుడైనా చేయటం పెట్టాలి. ఏం తమ్ముడు ఎటు? చూడండి ఫ్రెండ్స్, 43 ఎక్స్ రోడ్లో ఇక్కడ వన్ కిరాణా షాపుల దగ్గర చూడండి ఎలా ఉందో ముఖ ఎట్లా ప్రవహిస్తుంది అనమాట వాన మటుకు సూపర్గా బాగుపడుతుంది ఇక్కడ వర్షం. వర్షం మటుకు బాగుపడుతుంది ఇక్కడ. రైతన్నలకు పండగ ఈ వారం. ఇలాంటి వర్షం పట్టడం వల్ల రైతన్నలకు పండగ అనమాట. అవునా రైతన్న?
అవునవును.
ఇలాంటి వర్షాలు బాగుపడాలి ఈ సంవత్సరం.
పడాలి.
ఉన్నాయంట వర్షం బాగుందంట.
పడితే మాత్రం
మరి రైతు దేశాన్ని వెన్నెముక, మరి ఆయనకి వర్షం వస్తేనే పంట పండేది.
అవునుగా మరి.
పంట పండితే డబ్బు రొటేషన్ అయితే అనమాట. అందుకే జై జవాన్ జై కిసాన్ అన్నారు.
రైతు ఏది చేసినా రైతే.
ఏమ్మా బాగున్నమ్మా? మీది ఈ షాపు కదా? మంచిగా నడుస్తుందమ్మా ఇక్కడ?
నడుస్తుందా?
నడుస్తుందా? ఎంత అమ్ముతాం రోజు? ఏందన్నా సోడాలు మన పోతున్నాయా మీవి? రసాలు పోతున్నాయా?
జ్యూస్ బండి.
జ్యూస్ పోతుందా? మంచి వర్షం పడుతుంది మరి, వర్షాకాలం స్టార్ట్.
జ్యూసులు ఏమీ కావట్లేదండి.
అట్లే ఈ సంవత్సరం?
వ్యాపారం అంతా లాస్లో నడుస్తుంది.
అంటే సమ్మర్లో సంపాదించిన డబ్బులు ఇప్పుడు ఈ పెట్టుకోవాలి.
కిరాయిలు కట్టుకోవడమే సరిపోతుంది.
మరి తప్పదులే మరి, వ్యాపారం అంటే అంతే ఉండదునా? ఇంకా?
వర్షాలు పడాలా, నార్లు పోయాలి ఇప్పుడు.
ఇప్పుడు మంచి వర్షం అన్న రైతన్నలకి.
ఇప్పుడు.
కానీ మొన్నటి వాన పడ్డది. ఇంకా గంట 2 గంటలు పడుతుంది వాన మటుకి. తెల్లమబ్బు వేసింది కదా పైన.
పడాల.
తెల్లమబ్బు వేస్తే నీకు ఇంకా నీకు తిరిగి ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వర్షం పడుతూనే ఉంది, ఇంకా భారీ వర్షం ఉందంట.
5 రోజుల పాటు భారీ వర్షాలు.
కేరళ నుంచి ఈశాన్య ఋతుపవనాలు కూడా ప్రారంభమైన తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చినాయి అనమాట. మీకు ఎలాంటి డోకా లేదండి వర్షం విషయంలో మటుకి. కాకపోతే 4 రోజులు లేట్ అయినా భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. మనకి రైతన్నలకి చెరువులు, కుంటలు, వాగులు, వంకలు నిండితే రైతన్నకి పండగ పండగ, అంతేనా?
అవును.
రైతుకి ఏది ముఖ్యం? వర్షం. వర్షం ముఖ్యం.
వర్షం.
ఏం వేస్తాను పొలంలో?
ఈ పొలం ఈ సంవత్సరం ఏం వేస్తున్నావునా?
మాగాణి.
ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
కౌలే, 3 ఎకరాలు.
ఇప్పుడు ఒక మాగానే కాకుండా మాగేట్లో కూడా మీరు ఏదైనా టెక్నికల్ పంటలు పండియాలన్నా, ఒకటే కాకుండా.
టెక్నికల్ ఏముంది, ఇంకా అయిపోయింది.
కూరగాయల సాగు, కూరగాయలు పెడితే రావా, మంచి డబ్బులు రావా?
కూరగాయలు పెడుతూనే ఉంటారు కూచిపూడిలో, బెండకాయలు, వంకాయలు.
మీ కూచిపూడిలో బెండకాయల తోటలు బాగుంటాయి కదా? బెండకాయలు, వంకాయలు రెండు.
బెండకాయ, వంకాయ.
రెండు వేస్తారా? లాభాలు బాగుంటాయి. దొండ తోటలో ఉంటుంది మీ దగ్గర.
రేట్లు ఉంటే ఉంటాయి, బాగానే ఎకరానికి 1 లక్ష రూపాయలు మిగులుతాయి. రేట్లు లేకపోతే ఉండవు. పెట్టుబడులు.
సీజన్లో ఏమి ఎక్కువ తింటారు ప్రజలని గమనించాలన్న పంటలు మనం ఒకటే వరి అనే కాకుండా ప్రత్యామ్నాయ పంటలు ఎంచుకుంటే లాభాలు ఉంటాయి అన్నమాట రైతులకి. వాటికి ఆలోచన చేయాలి మంచిగా. మీరు కూడా ఏంటంటే ఇప్పుడు ఇది మన వీళ్ళు ఉంటారు కదా రైతు వ్యవసాయదారుల శాఖకు పోవాలి. మరి ఈ సంవత్సరం ఏ పంటలు వేయాలండి, లాభాలు వచ్చే పంటలు ఏంది? ఇప్పుడు వరి అంటే నార్మల్ అందరూ వేస్తారు కదా పొలాల్లో. అది కాకుండా టెక్నికల్ ఏ సాధిస్తే ఏ పంట మీద మనకు లాభాలు ఉంటాయి, వాటి మీద మనం దృష్టి పెట్టాలన్నమాట. మీరు కష్టపడతారు కానీ మీరు ఆలోచన పెట్టట్లే, అవును కదా?
అవును
ఈసారి అడగండి, వ్యవసాయ శాఖ ఉంటుంది కదా, ఆఫీస్ ఉంటుంది.
అవును అవును.
మీరు ప్రతి సంవత్సరం పోవాలి అగ్రికల్చర్ ఆఫీస్ పోతే మీరు వాళ్ళు కొత్త వంగడాలు ఏముంది, కొత్త కొత్త పంటలు ఏమొచ్చిందండి, ఏం తీసుకోవాలి, ఎలాంటి విత్తనాలు వాడితే రైతన్నకు లాభం ఉంటుంది అనేది మీరు అడగాలి, అవునా?
అగ్రికల్చర్ అగ్రికల్చర్. అవును అవును.
అడగాలి, అడిగితే వాళ్ళు చెప్తారు అనమాట.
వాళ్ళు కూడా వచ్చి చెప్పాలి ఊళ్ళో.
చెప్తారు కొంతమంది చెప్తారు, కానీ మీరు కూడా షాపు పోయి అడగాలి. ప్రతి మండలంలో ఆఫీసులు ఉంటాయి కాబట్టి ఉంటుంది. లేదంటే మనకి హైదరాబాద్లో ఇంజనీరింగ్ యూనివర్సిటీ ఉంది కదా, ఆచార్య ఇంజనీరింగ్, అప్పుడు మీరు అప్పుడప్పుడు పోతారు హైదరాబాద్.
అవును.
ఒక అడుగు రాజేంద్ర నగర్ పోవాలి, హైదరాబాద్లో రాజేంద్ర నగర్ మెహదీపట్నం రోడ్లు ఉంది కదా, పోయి అడగాల కొత్త కొత్త ఏం పంటలు వేస్తే లాభాలు ఉంటాయి రైతన్నకి, ఏ విధంగా డెవలప్ కావాలనేది మీరు అడుగుతున్నారు.
ఏం చేయాలన్నా నీళ్ళు ఉండాలా, వర్షాలు పడాలిగా.
నీళ్ళు ఉండాలి, నీళ్ళు లేకపోతే అట్లే
ఇప్పుడు నా అక్కడ పోయి ఈ వర్షాలకి అసలు ఏమి కాదు, ఇంకా 2-3 వర్షాలు పడాలి.
పడితే పడితే వర్షాలు ఉండంట. ఇప్పుడు ఇది కేరళ ఋతుపవనాలు వస్తుంది మన తెలంగాణకి, ఆంధ్రాకి తెలంగాణకి కేరళ ఋతుపవనాలు తాకినాయి. మరి ఇప్పుడు ఇంకా అర్ధ గంట అయింది పొడపాటి పడుతున్నట్టుంది. అప్పుడే మన రోడ్డు మీద వాగుపోయినట్టు పోతుంది నీళ్ళు.
ఇదిగో జనం ఉన్నారు మళ్ళీ.
చూడండి ఇంకా వర్షం పడింది ఉందండి ఇక్కడ,
వేరే బండి, వేరే బండి.
ఒక కాలువ వారినట్టు పారుతుంది ఇక్కడ నీళ్ళు మటుకి.
నా కాళ్ళు పిల్లలు ఎందుకు తేడాలు కానీ నేను ఇప్పుడు పోను జనం
మైకు
నీకు దండం పెడుతున్నా. బాగా జనం వీడియో చేస్తా
ఈ అన్నలు ఇద్దరు దోస్తులండి, ఏదో జోక్ చేసుకుంటారు ఇద్దరు, వర్షానికి జోక్ చేసుకుంటారు ఇద్దరు మంచిగా.
వర్షానికి
వీళ్ళు ఆదర్శ మిత్రులు అన్నమాట. ఇక్కడ కూలింగ్ అయిందా?
చల్లగా ఉంది ఇప్పుడు, కూలింగ్ బాడీ కూల్ అయింది.
ఇప్పుడు ఉడకపోతే ఇప్పుడు మరి చూడు కాసేపట్లో.
ఇక పోయి సాయంత్రం అవుతుందిగా, అదే మధ్యాహ్నం పూట అయితే ఎక్కువ ఉండేది.
అంతేనా?
అవును.
కొద్దిగా ఎండ తగ్గింది, ఎండ తగ్గినట్టే జూన్ వచ్చింది కాబట్టి.
ఇది అబద్ధం.
ఫ్రెండ్స్ వర్షం అయితే తగ్గింది ఇక్కడ. కొంతమంది ప్రయాణికులు మరి వాళ్ళ గమ్యస్థానం చేరుకుంటారు, ఆటోలు పోతారు అనమాట. చిరు వ్యాపారులు ఇక్కడ అరటి పండ్లు ఇవన్నీ అమ్ముతారండి. ఇక్కడ దానిమ్మ పండ్లు అరటి పండ్లు అమ్ముతారు. ఇలా బస్సు పిల్లలు అప్పుడే దిగుతారండి, మన స్కూల్ టైం అయిపోయింది కాబట్టి వాళ్ళ ఇంటికి పిల్లలు కూడా క్షేమంగా చేరుకుంటారు అనమాట. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఇక్కడ కోదాడకి కూతవేటు దూరంలో అండి శ్రీ చైతన్య స్కూల్ ఉంది ఇక్కడ, నల్లబండగూడానికి ఒక 10 కిలోమీటర్ దూరంలో. బాయ్ తమ్ముళ్ళు, జాగ్రత్త. వర్షం అయితే మునగాడి వర్షం పడుతుంది ఇక్కడ. చూడండి, ఇక్కడ వెంకటేశ్వర గారి హోటల్ ఉందండి. ఇక్కడ ఒక చెరువు ఉన్నట్టుంది అనమాట, చెరువును తలపిస్తుంది ఇక్కడ. అన్నా, అలా కాలువ తీసి నీళ్ళు అలా పోతాయి కాలువలోకి. అలా మొత్తం నీళ్ళు ఆగినాయి కదా, అలా తీసి అలా పోతాయి. చూడండి ఫ్రెండ్స్, పేతురు గారు బాగున్నా? ఇక్కడ నల్లబండగూడ ఎక్స్ రోడ్లో పేతురు is great person పేతురు గారు. ఎటు పోయినా పేతురు భాయ్? ఈ బజ్జీలు బొండాలు తినక వారం రోజులు అయిందా? ఎటు పోయినావు? గుజరాత్ ఎందుకు? గోవా పోయినావు, గుజరాత్ పోయినావు తమ్ముడు? బెంగళూరు పోయినావా? ఇక్కడ నల్లబండ ఎక్స్ రోడ్లో అండి పేతురు హోటల్ బాగుంటుంది. ఇక్కడ వేడి వేడి గారెలు ఉంటాయి, బజ్జీలు బొండాలు సూపర్ ఉంటాయి ఇక్కడ. మేము ఎప్పుడు ఇక్కడ తింటాం తమ్ముడు దగ్గర. ఆ? వాన వస్తుందంటే మరి తప్పు తమ్ముడు. పైన పట్టా వేసుకోపోయినా తమ్ముడు, ఒకటి పట్టా చినుకులు పడకుండా పట్టా వేసుకోవాలి. ఆ కోదాడలో అమ్ముతారు కదా, తెచ్చుకోపోయిన పట్టాలు ఒకటి. అన్న బాగానా? ఇప్పుడు వద్దులే కానీ తర్వాత తింటలే. ఫస్ట్ నువ్వు అమ్ముకో బేరం, నీకు లాభం రావాలి ఫస్ట్, తర్వాత తింటాం మేము. ఈ వర్షానికి వేడి వేడి బజ్జీలు గారెలు తినాలి, సూపర్ ఉంటుందండి ఇక్కడ. ఎక్సలెంట్. అయితే హాయ్ చెప్పు. ఏమనలేడా? ఇవ్వండి. ఇక్కడ నల్లబండి కూడా ఉండి ఒక టౌన్ పోలి ఉంటుంది అన్నమాట ఇక్కడ. ఇది ఎక్స్ రోడ్ ఆంధ్రాకి తెలంగాణకి బోర్డర్ మధ్యలో ఇది బోర్డర్ కాబట్టి ఇది చిరు వ్యాపారులకి ఇది అడ్డ అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్ని హోటల్స్ ఉన్నాయి. కోదాడలో ఏ విధంగా అయితే ఉన్నాయి మనకి ఇక్కడ అన్ని విధాలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. చైనీస్ ఫాస్ట్ ఫుడ్ ఉంది అక్కడ. ఇక్కడ సెల్ ఫోన్ షాప్, నూడిల్స్ ఉంది ఇక్కడ. ఇక్కడ భోజనం బాబాయ్ హోటల్ బాగుంటుంది ఇక్కడ. దుర్గా భవాని హోటల్ ఇక్కడ ఫేమస్ భోజనం కూడా మన నల్లబండగూడ ఎక్స్ రోడ్లో. ఇక్కడ తమ్ముడు బాగున్నా? భోజనం బాగుంటుంది ఇక్కడ బాబాయ్ హోటల్లో. సూపర్. మీది హోటల్ ఎక్కడ? మీది రెడ్లకుంట రోడా? ఓకే. నేను వాన తడిసినప్పుడే ఎక్కడికి పోయినావు?
జగ్గయ్యపేట.
మరి వానకి ఇక్కడ నాగాలి ఎందుకు తడిచిందో, ఏదన్నా దబ్బుకున్న రోడ్డు మీద స్కిడ్ అయితే వెహికల్స్ మీద రావు, అర్థమైందా? వర్షం వస్తున్నాగా మనం తెలిసిపోద్ది కదా, సేఫ్ జోన్లో ఉండాలి మనం. మళ్ళీ వర్షం తగ్గిన తర్వాత మనం ప్రయాణం కొనసాగించాలి, ఓకేనా? చెప్పు మన వాళ్ళందరికీ. వర్షంలో తడవద్దు ఎప్పుడైనా. రోడ్డు స్కిడ్ అయితే దబ్బుకుని కింద పడితే వెనక వెహికల్ వస్తుంది, అర్థమైందా? ఇవన్నీ ప్రమాదాల కారకులు అవుతాయి మనం, ఓకేనా? తడవద్దు, వానలో తడవద్దు, జ్వరాలు వస్తాయి.